బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలు ఏం చెప్తున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. రెవెన్యూ రికార్డుల్లో మ్యూటేషన్ జరిగితే భూమి హక్కులపై దాని ప్రభావం ఏమిటి? ఒకవేళ భూమిపై హక్కులు లేని వారు రెవెన్యూ రికార్డుల్లో మ్యూటేషన్ చేయించుకుంటే ఆ మ్యూటేషన్ రికార్డ్ ఎంతవరకు వారి హక్కుల నిరూపణకు ఉపయోగపడుతుంది? ఈ అంశంపై ఇటీవల భారతీయ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు ఏ విధంగా ఉన్నాయో భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారి వివరణాత్మక విశ్లేషణను ఇవాల్టి కార్యక్రమంలో చూద్దాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఎంతో కీలకమైన 1B పహానీ అడంగల్ రికార్డుల్లో మ్యూటేషన్ చేయించుకున్న వారంతా భూ యజమానులు అయినట్లేనా? భూమిపైన హక్కులు లేకున్నా వారి పేరు రికార్డుల్లోకెక్కితే యజమానులైపోతారా? రెవెన్యూ రికార్డుల్లో పేరు నమోదు చేయించుకుంటే భూమి హక్కుల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? మ్యూటేషన్ ఎంట్రీ యాజమాన్య హక్కుల నిరూపణకు పూర్తి సాక్ష్యంగా ఉపయోగపడుతుందా? నిపుణులు సునీల్ కుమార్ గారి మాటల్లో తెలుసుకుందాం.
రెవెన్యూ రికార్డుల్లోకి ఎక్కిన వాళ్ళందరూ భూ యజమానులేనా? ఈ రోజున తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ కీలకమైన రెవెన్యూ రికార్డులు 1B కావచ్చు, పహానీ అడంగల్ కావచ్చు, ఈ రికార్డుల్లో కనుక పేరు నమోదు చేయించుకుంటే, రికార్డుల్లో మ్యూటేషన్ చేయించుకున్నట్లయితే ఆ విధంగా మ్యూటేషన్ చేయించుకున్న వాళ్ళందరూ భూ యజమానులైనట్లేనా? భూమిపై హక్కులు లేకుండా కూడా వారి పేరు రికార్డులకు ఎక్కితే రికార్డులో ఎక్కారు కాబట్టి ఇక ఆ భూమికి వారు యజమానులు అయిపోతారా? ఈ రోజున తెలంగాణలో చాలా సందర్భాల్లో చూస్తున్నాం, ధరణి వెబ్సైట్లో భూమి లేని వాళ్ళకు కూడా రికార్డులో పేర్లు ఉన్నాయి. భూమి ఉన్న వాళ్ళకి పూర్తి విస్తీర్ణం ఎక్కలేదన్నో రకరకాల కారణాల వల్ల రికార్డులకు ఎక్కని వాళ్ళు ఉన్నారు, రికార్డులకు ఎక్కిన పట్టాలు తీసుకురాని వాళ్ళు ఉన్నారు. మొత్తంగా ప్రశ్న ఏంటంటే 1Bలో కానీ పహానీ అడంగల్లో కానీ పేరు నమోదు చేయించుకున్న వాళ్ళందరూ కూడా భూ యజమానులుగా భావించాలా? రికార్డులకు ఎక్కినంత మాత్రాననే వాళ్ళు భూ యజమానులు అయిపోతారా? ఈ అంశం మీద గౌరవ సుప్రీంకోర్టు చాలా తీర్పులు వెలువరిస్తూ వస్తుంది. 1997 నుంచి మొదలు పెడితే నిన్న మొన్నటి వరకు కూడా మ్యూటేషను, రెవెన్యూ రికార్డుల్లో మార్పు, రెవెన్యూ రికార్డులో పేరు నమోదు చేయించుకుంటే భూమి హక్కుల మీద ప్రభావం ఏంటి, రెవెన్యూ రికార్డులో పేరు నమోదైనంత మాత్రాన భూమి మీద యాజమాన్య హక్కు ఉన్నట్లేనా, మ్యూటేషన్ జరిగితే ఇక ఆ మ్యూటేషన్ ఎంట్రీనే యాజమాన్య హక్కుల నిరూపణకు పూర్తి సాక్ష్యంగా ఉపయోగపడుతుందా అనే అంశం మీద చాలా తీర్పులు వచ్చాయి. 1997 నుంచి మొదలుకొని ఒక 2-3 నెలల క్రితం వరకు కూడా ఒక 10-15 కీలకమైన తీర్పులు ఈ అంశం మీద భారత సుప్రీంకోర్టు వెలువరించడం జరిగింది. ఇటీవల కాలంలో కూడా ఇదే అంశం మీద మరొకసారి గౌరవ సుప్రీంకోర్టు తన అభిప్రాయం తెలిపింది. ఒక కేసు సుప్రీంకోర్టు ముందుకొచ్చిన ఒక కేసులో తీర్పు ఇస్తూ రెవెన్యూ రికార్డుల్లో మ్యూటేషన్ జరిగితే భూమి హక్కులపై దాని ప్రభావం ఏంటి, ఒకవేళ హక్కులు లేని వాళ్ళు కనుక రెవెన్యూ రికార్డులో మ్యూటేషన్ చేయించుకున్నట్లయితే ఆ మ్యూటేషన్ రికార్డు ఎంతవరకు వాళ్ళ హక్కుల నిరూపణకు ఉపయోగపడుతుంది అనే అంశంపై గౌరవ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. దాని సారాంశం ఏంటో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది చాలా కీలకమైన అంశం కూడా. రెవెన్యూ రికార్డులు హక్కుల నిరూపణకి సాక్ష్యంగా ఉపయోగపడతాయా, ఉపయోగపడవా, ఏ మేరకు అవి హక్కుల నిరూపణకు సాక్ష్యంగా ఉపయోగపడతాయి అనేది ఒక కీలక ప్రశ్న. భూమి లేకున్నా రికార్డులకు ఎక్కితే పరిస్థితి ఏంది, భూమి ఉండి కూడా రికార్డులో లేనట్లయితే పరిస్థితి ఏంటి అనేది మనం మాట్లాడుకోవాలి.
ఏ భూమి నుంచి ఎవరి దగ్గర ఎంత పన్ను వసూలు చేయాలో నిర్ధారించాలనే ప్రధాన లక్ష్యంతో రెవెన్యూ రికార్డుల తయారీ జరిగింది. అలా తయారైనవే సర్వే సెటిల్మెంట్, గ్రామ రెవెన్యూ రికార్డులు. క్రమేణా ఈ భూమి రికార్డులనే ఇతర అవసరాలకు వాడటం మొదలుపెట్టారు. సాగుకు సంబంధించిన మేలు పొందాలన్నా, ప్రభుత్వం అందించే ప్రోత్సాహకాలు, రాయితీలు అందాలన్నా ఈ కాగితాలే ఉపయోగపడేవి. ఆ తర్వాత ROR చట్టం వచ్చింది. ఈ చట్టం మేరకు రెవెన్యూ రికార్డుల్లో పేరు నమోదైతేనే మ్యూటేషన్ చేయటానికి వీలవుతుంది. పేరు లేకపోతే మ్యూటేషన్ చేయటానికి కుదరదు. అయితే ఈ రికార్డులు కేవలం పన్ను వసూలు చేయటానికే తయారు చేయబడినవని, ఇవేమీ భూమిపై హక్కుల నిరూపణకు పూర్తి సాక్ష్యంగా ఉపయోగపడే రికార్డులు కావని సునీల్ కుమార్ అంటున్నారు.
తెలంగాణలో అయితే 1910 1940 మధ్య కాలంలో భూముల చివరిసారిగా సర్వే జరిగి సర్వే రికార్డు, సెటిల్మెంట్ రికార్డు తయారైంది. సేత్వారు, గ్రామ నక్ష, టీపన్స్ తయారైనాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే 1910 ఆ కాలంలో భూముల రీసర్వే చేసి RSR లేదా SFA తయారు చేయటం జరిగింది. అదే సెటిల్మెంట్ రికార్డు. అదేవిధంగా గ్రామ పటము, FMB field measurement బుక్ని తయారు చేయటం జరిగింది. ఈ రికార్డుల ఆధారంగానే నేటి వరకు రకరకాల ఇతర రెవెన్యూ రికార్డులను నిర్వహించడం జరుగుతుంది. గ్రామ స్థాయిలో రెవెన్యూ లెక్కలు, మండల కార్యాలయంలో 1B ROR record, ఇతర రెవెన్యూ రిజిస్టర్లు, అసైన్మెంట్ రిజిస్టరు, ఇనాం భూముల రిజిస్టరు, ఇతర భూములకు సంబంధించిన రిజిస్టర్లన్నీ కూడా తహసీల్దార్ కార్యాలయంలో మెయింటైన్ చేయడం జరుగుతుంది. అది తహసీల్దార్ కార్యాలయంలో రిజిస్టర్ అయినా, గ్రామంలో ఉండే గ్రామ రెవెన్యూ లెక్కలైనా సరే ఒకప్పుడు చేసిన సర్వే సెటిల్మెంట్ రికార్డుల ఆధారంగానే తయారవుతాయి. అది వాటిని ప్రామాణికంగా తీసుకొని ఆ తర్వాత వచ్చిన మార్పు చేర్పులన్నీ కూడా ఈ రికార్డులు నమోదవుతూ వస్తుంటాయి. అసలు ఈ రికార్డులన్నీ ఎందుకు తయారైనాయి? భూమి నుంచి పన్ను వసూలు చేసుకోవటం కోసం ఆ రికార్డులు తయారు చేయడం జరిగింది. ఏ భూమి నుంచి ఎవరి దగ్గర ఎంత పన్ను వసూలు చేయాలి అని నిర్ధారించడం కోసం ఇదే ప్రథమ లక్ష్యంగా, ఇదే కీలక లక్ష్యంగా పెట్టుకొని రెవెన్యూ రికార్డుల తయారీ జరిగింది. రైతు చేతిలోనే ఒక కాగితం శాశ్వతంగా ఉంచాలి, ఆ కాగితం ద్వారా ఆ భూమికి కావాల్సిన లబ్ధి అంతా పొందడానికి అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో 6 6 చట్టాలు తయారు చేసి 6 6 చట్టాల కింద రైతులకి పాస్ పుస్తకాలు ఇచ్చే కార్యక్రమం మొదలైంది. తెలంగాణలో మొట్టమొదటగా 1936లో ఒక ROR చట్టం వచ్చింది. దాని స్థానంలోనే 1948లో ఒక ROR చట్టం వచ్చింది. ఈ 1945 చట్టం కిందనే తయారైన ROR record ఖాసరా పహాని. ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1971లో ఒక ROR చట్టం, ఆ చట్టం కిందనే 1989 నుంచి మొదలుకొని 96 మధ్యకాలంలో రాష్ట్రం అంతటా కూడా రైతులందరికీ వారి సాగు చేసుకుంటున్న భూమికి ఒక రికార్డు తయారు చేసి రికార్డు 1, రికార్డు 1B తయారు చేసి ఆ రికార్డులో ఉన్న వాళ్ళందరికీ పట్టాదారు పాస్ పుస్తకం, టైటిల్ డీడ్ అని రెండు పుస్తకాలు జారీ చేయటం జరిగింది. ఇప్పుడు ఈ రెండు పుస్తకాల స్థానంలోనే ఒకే పుస్తకంగా ఒక పట్టాదారు పాస్బుక్ కమ్ టైటిల్ డీడ్ అని రెండు రాష్ట్రాలలో ఇవ్వటం జరుగుతుంది. తెలంగాణలో అయితే పాత పుస్తకాలన్నింటిని తొలగించి కొత్తగా ఈ ఒకే పుస్తకం ఇచ్చే కార్యక్రమం నడిచింది. ఇక ఆ 71 ROR చట్ట స్థానంలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత సంవత్సరమే మరొక కొత్త ROR చట్టాన్ని రూపొందించి వెబ్సైట్ ఏదైతే ధరణి వెబ్ పోర్టల్ ఉందో దాన్నే ROR రికార్డుగా ప్రకటించడం జరిగింది. ఈ రికార్డు ఇప్పుడు దేనికోసం ఉపయోగపడుతుంది అంటే, భూమి శిస్తు ఎలాగూ లేదు కాబట్టి శిస్తు కోసం ఇదేమి ఉపయోగపడే రికార్డు కాదు. శిస్తు భూమి నుంచి పన్ను వసూలు చేసే బదులుగా రైతుకే ప్రభుత్వం డబ్బులు ఇచ్చే ప్రస్తుత పరిస్థితుల్లో రైతులకు అందించే మేలన్నీ కూడా ఈ రికార్డు ఆధారంగానే వెళ్తాయి. అది రైతుకు ఎకరానికి ఇంత అని ప్రతి సంవత్సరం ఇచ్చే డబ్బులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కావచ్చు, రాష్ట్ర తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందించే ఏ మేలు కూడా ఈ రికార్డుకే ముడిపడి ఉంటుంది. భూమి ఉంటే సరిపోదు, భూమి ఉండి ఈ రికార్డుల్లో పేరు ఉంటేనే రైతుగా మేలు పొందడానికి అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఈ రోజున భూమి మీద ఏ లావాదేవీ చేయాలన్నా, అమ్మకాలు కొనుగోలు చేయాలన్నా, ఇతరత్ర భూములు మార్చుకోవాలన్నా కానీ ఈ ROR రికార్డులో నమోదైన తర్వాతనే అమ్మకాలు కొనుగోలు చేయటం కానీ, పార్టీషన్ కానీ, వారసత్వంగా భూములు పొందడానికి కానీ అవకాశం ఉంది.
భారత రెవెన్యూ రికార్డుల్లో ఎంట్రీ హక్కుల నిరూపణకు సాక్ష్యంగా ఉపయోగపడదు. ఎంట్రీ ఉన్నంత మాత్రాన భూ యజమాని అయిపోరని సుప్రీంకోర్టు ఇటీవల ఇచ్చిన కొన్ని తీర్పుల్లో తేల్చి చెప్పింది. భూ యజమాని అయ్యుండి ఎంట్రీ లేనంత మాత్రాన భూమి మీద హక్కులు పోవని, రెవెన్యూ రికార్డులు కేవలం రికార్డు చేసే రిజిస్టర్లు మాత్రమేనని పునరుద్ఘాటించింది. ఈ క్రమంలో భూమి హక్కుకు ఒక బలమైన సాక్ష్యాన్ని సృష్టించాల్సిన అవసరం ఉందంటున్నారు సునీల్ కుమార్. అలాంటి ప్రయత్నాన్ని తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు చేయాలంటున్నారు. కాగితాలు లేకపోతే భూములకు సంబంధించి ఏ మేలు పొందలేని ఈ పరిస్థితుల్లో, భూముల విలువలు పెరుగుతున్న నేపథ్యంలో తప్పకుండా భూమి హక్కులకు సంబంధించి రికార్డుతో పాటు ఓ చట్టం చేయాలని సూచిస్తున్నారు.
నాకు భూమి లేకున్నా నా పేరుని కనుక రెవెన్యూ రికార్డులో ఎక్కించుకుంటే ఇక నేను యజమానిని అయిపోతానా? రెవెన్యూ రికార్డులో తహసీల్దార్ ఏదైతే మ్యూటేషన్ చేస్తాడో, మ్యూటేషన్ ఎంట్రీ ఏదైతే ఉంటుందో ఆ ఎంట్రీ ఉంటే భూమి మీద యాజమాన్య హక్కుల నిరూపణకి ఇది సాక్ష్యంగా ఉపయోగపడుతుందా, ఇది పూర్తి సాక్ష్యంగా వినియోగించుకోవచ్చా అనేది ఎప్పుడూ ఒక ప్రశ్ననే. దీని మీద నేను ఇంతకు మునుపు మొదట్లో చెప్పినట్టుగా 1997 నుంచి ఇప్పటి వరకు భారత సుప్రీంకోర్టు పలు తీర్పులలో ఈ అంశం గురించి మాట్లాడింది. ఇటీవల కూడా ఈ అంశం మీద కోర్టు తీర్పు వెలువరించింది. గౌరవ సుప్రీంకోర్టు ఈ అంశం మీద మాట్లాడుతూ 97 నుంచి ఏదైతే గౌరవ సుప్రీంకోర్టు చెప్తూ వస్తుందో అదే మాటని మరొకసారి పునరుద్ఘాటిస్తూ రెవెన్యూ రికార్డుల ఎంట్రీ హక్కుల నిరూపణకి సాక్ష్యంగా ఉపయోగపడదు, ఇది కంక్లూసివ్ ప్రూఫ్ కాదు. రెవెన్యూ రికార్డుల ఎంట్రీ ఉన్నంత మాత్రానే భూ యజమాని అయిపోరు, భూ యజమాని అయ్యుండి రెవెన్యూ రికార్డుల ఎంట్రీ లేనంత మాత్రాన యాజమాన్య హక్కులు పోవు. రెవెన్యూ రికార్డులు కేవలం హక్కులని రికార్డు చేసే రిజిస్టర్లు మాత్రమే, అది కూడా పన్ను వసూలు ఆ ఉద్దేశంతో తయారైన రికార్డులు. అంతేకాని యజమాని అయ్యుండి రెవెన్యూ రికార్డుల్లో మ్యూటేషన్ చేయించుకోనంత మాత్రాన యాజమాన్య హక్కులు పోవు. యజమాని కాని వాళ్ళు మ్యూటేషన్ చేయించుకొని రెవెన్యూ రికార్డులు వచ్చినంత మాత్రాన ఆ భూమి మీద యాజమాన్య హక్కులు రావు, దీన్ని పూర్తి సాక్ష్యంగా పరిగణించడానికి వీలు లేదు అని చెప్పి గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వటం జరిగింది. ఈ రోజున మనం తెలంగాణ రాష్ట్రంలో చూస్తూనే ఉన్నాం, చాలామంది భూమి లేని వాళ్ళ పేర్లు రికార్డులు వచ్చినాయి. ఇప్పుడు అమ్ముకొని ఉన్న వాళ్ళు లేకపోతే వాళ్ళ యజమానులు కాని వాళ్ళ పేర్లు రికార్డులో ఎక్కాయి. అది ఆధారంగా చేసుకుని మార్పు చేర్పులు చేయడానికి కూడా ఇబ్బందులు వస్తున్న పరిస్థితి. కొంతమంది భూ యజమానులు ఉన్నారు, వాళ్ళ పేర్లు రికార్డులకు ఎక్కలేదు లేదా పూర్తి విస్తరణకు ఎక్కలేదు. ఆంధ్రప్రదేశ్లో కూడా మీ భూమి పోర్టల్కి సంబంధించిన సమస్యలు చాలా ఉన్నాయి, తప్పులు చాలా ఉన్నాయి. యాజమాన్య హక్కులు ఉన్న వాళ్ళు రికార్డులు లేని వాళ్ళు ఉన్నారు, యాజమాన్య హక్కులు లేకుండానే రికార్డులకు ఎక్కిన వాళ్ళు ఉన్నారు. ఈ నేపథ్యంలో అసలు భూమి హక్కుకి ఒక బలమైన సాక్ష్యాన్ని సృష్టించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇన్ని రిజిస్టర్లు లేకుండా ఏదో ఒక రిజిస్టర్లు భూముల కోసం మెయింటైన్ చేసి ఆ రికార్డులో ఆ రిజిస్టర్లో పేరు వస్తే ఇక పలానా ఆయన భూమి యజమాని లేదా పలానా ఆమె భూ యజమాని అని చెప్పగలిగే పరిస్థితి ఉండాలి. అలాంటి పరిస్థితి ఈ దేశంలో లేదు. తీసుకురావాలని ప్రయత్నం 30 ఏళ్ళ నుంచి ఇంకా ఒక కొలికి రాలేదు. కనీసం ఆంధ్రప్రదేశ్లో ఒక చట్టం అయితే చేశారు, అది ఇంకా రాష్ట్రపతి ఆమోదం పొందాల్సి ఉంది. తెలంగాణలో చట్టం చేస్తామని అంటున్నారు, అలాంటి చట్టం రావాలి. ఇలాంటి చట్టం కనుక లేకపోతే రికార్డులో ఏ రికార్డు కూడా హక్కుల రికార్డు, ఏ హక్కుల రికార్డు అయినా ఏ రెవెన్యూ రికార్డు అయినా యాజమాన్య హక్కుల నిరూపణకి అది కంక్లూజివ్ రికార్డుగా ఉపయోగపడదు. దానివల్ల యజమానులకు నష్టం జరుగుతుంది. ఒకప్పుడు పన్నుల కోసం తయారు చేసిన రికార్డులు కాబట్టి ప్రభుత్వం దగ్గరే రికార్డులు ఉంటుంది. ఒకవేళ రికార్డుల పొరపాట్లు ఉన్నా ప్రభుత్వానికి భూమి శిస్తులో ఇబ్బంది అవుతుంది. భూమి శిస్తులో ఎక్కువ తక్కువలు ఉండొచ్చు, శిస్తు ఒక రూపాయి తక్కువ రావచ్చు, లేదా ఒక రూపాయి ఎక్కువ వసూలు చేయొచ్చు, కానీ హక్కులకు ఇబ్బంది ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఈ రోజున కాగితాలు లేకపోతే భూమికి సంబంధించిన ఏ మేలు పొందలేని ఈ పరిస్థితులలో భూముల విలువలు ఇంత ఎక్కువగా పెరుగుతున్న ఈ నేపథ్యంలో భూములు చాలా భూమి విలువలు ప్రియమైపోయిన ఈ సందర్భంలో తప్పకుండా హక్కులకు సంబంధించిన ఒక కీలకమైన రికార్డు, అందుకు తగ్గ చట్టం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. టైటిల్ గ్యారంటీ, భూ యాజమాన్య హక్కులకు పూర్తి భరోసా ఇచ్చే ఒక చట్టం కావాలి. భూములకు సంబంధించి ఒకే ఒక రికార్డు ఉండాలి. అలాంటి వ్యవస్థ రావాలని కోరుకుందాం.
వ్యవసాయ భూములలో ఎదురయ్యే భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలపై hmtv నేలతల్లి నిర్వహిస్తున్న మీ భూమి మీ హక్కులు కార్యక్రమానికి రైతులు పంపిన ప్రశ్నలకు నిపుణులు సునీల్ కుమార్ విశ్లేషణాత్మక సమాధానాలు ఇప్పుడు చూద్దాం.
ఈ ప్రశ్న మాజీ సైనికులకు ఇచ్చిన భూమి గురించి అడుగుతున్నారు. 1971లో 5 ఎకరాలు ఒక మాజీ సైనికులకి అసైన్మెంట్ చేయడం జరిగింది ప్రభుత్వం. అందులో ఒక 3 ఎకరాలు 2000 సంవత్సరంలో అమ్మాము, ఇంకొక 2 ఎకరాలు మా దగ్గర ఉంది. ఇప్పుడు ఎక్స్ సర్వీస్ మెన్ పిల్లల పేరు మీద బాగా పంపకాలు చేయాలంటే కుదరదని చెప్తున్నారు. ఇది బాగా పంపకాలు చేసుకొని పిల్లల పేరు మీద భూమి తీసుకోవాలంటే ఏం చేయాలని అడుగుతున్నారు. ఎక్స్ సర్వీస్ మెన్కి ఇచ్చిన భూమి 10 ఏళ్ల తర్వాత అమ్మకాలు కొనుగోలు చేయడానికి ప్రభుత్వమే అవకాశం కల్పించింది. 10 ఏళ్ల తర్వాత అది నిషేధిత జాబితాలో ఉండడానికి వీల్లేదు. వారసుల పేరు మీద మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు పిల్లల పేరు మీద కావాలి అంటే పార్టీషన్ డీడ్ రాసుకోండి. పార్టీషన్ డీడ్ కూడా రిజిస్టర్ అవుతుంది. ఎందుకంటే ఈ భూమి నిషేధ జాబితాలో ఉండదు కాబట్టి ఆ పార్టీషన్ డీడ్ ఆధారంగా రెవెన్యూ రికార్డులో మీ పేరు ఎక్కించుకోవడానికి అవకాశం ఉంది. ఇది ఏ రాష్ట్రం నుంచి అడుగుతున్నారో చెప్పలేదు, తెలంగాణ, ఆంధ్ర. కానీ ఇది వీరి ప్రశ్న ఏంటంటే 2007 సంవత్సరంలో ప్రభుత్వం ఒక ఇంటి స్థలాన్ని కేటాయించింది. ఆ భూమి ఇప్పుడు నిషేధ జాబితాలో ఉంది, దీన్ని అమ్ముకోవచ్చా అని అడుగుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో అయితే కొత్తగా చేసిన చట్ట సవరణ మేరకు ఇంటి పట్టాలని 20 ఏళ్ల తర్వాత అమ్ముకోవచ్చు అని ఇంతకుముందు ఒక చట్టం ఉండేది, 2019లో చేసిన చట్టం. దాన్ని సవరించి 10 ఏళ్ల తర్వాత అమ్ముకోవచ్చు అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చట్ట సవరణ తీసుకొచ్చింది. అంటే మీ పట్టా ఇంటి పట్టా కాబట్టి 10 ఏళ్ల తర్వాత అమ్ముకోవచ్చు, ఇప్పుడు అమ్ముకోవడానికి వీలు లేదు. ఒకవేళ 2019 కంటే ముందే అమ్మి ఉంటే కనుక ఆ అమ్మకాలు చెల్లుతాయి. ఇప్పుడు మీరు అమ్ముకోవాలనుకున్నట్లయితే 2007 కింద ఇచ్చిన పట్టా కాబట్టి 2017 తర్వాత ఇప్పుడు మీరు అమ్ముకోవడానికి అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన చట్ట సవరణ నోటిఫై అయితే కనుక మీరు ఇప్పుడు ఈ భూమిని అమ్ముకోవచ్చు. నిషేధ జాబితాలో ఉంటే తొలగించమని కూడా అడగడానికి అవకాశం ఉంది. మరో ప్రశ్న గిరిజన ప్రాంతం నుంచి అడుగుతున్నారు. ఇది కూడా తెలంగాణను ఆంధ్రప్రదేశ్ చెప్పలేదు.
ఏజెన్సీ ప్రాంతంలో, గిరిజన ప్రాంతాలలో గిరిజనేతర శివాయి జమదారుల పరిస్థితి ఏంది అని అడిగారు. గిరిజనేతరులు అంటే నాన్ ట్రైబల్స్, శివాయి జమదారులు అంటే ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటున్న వ్యక్తులు. ఎవరైనా నాన్ ట్రైబల్స్ కనుక గిరిజన ప్రాంతంలో ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే 1970 సంవత్సరంలో ఎల్టీఆర్ చట్టానికి వచ్చిన సవరణ మేరకు, అది 1 of 70 అంటాము, ఈ ఎల్టీఆర్ చట్టం మేరకు, ఆ ఎల్టీఆర్ చట్టం మీద 1996లో భారత సుప్రీంకోర్టు ఒక తీర్పు వెలువరించింది. ఈ తీర్పు వలన, ఈ తీర్పు సారాంశం ఏంటంటే 1970 తర్వాత గిరిజనేతరుల నుంచి గిరిజనేతరులు కూడా గిరిజన ఈ షెడ్యూల్డ్ ప్రాంతాల్లో భూముల కొనుగోలు అమ్మకాలు చేయకూడదు. ప్రభుత్వం కూడా ఇంకొక నాన్ ట్రైబల్కి భూములు ఇవ్వడానికి వీలు లేదు, ఎందుకంటే నాన్ ట్రైబల్ నుంచి నాన్ ట్రైబల్ ట్రాన్సాక్షన్ నిషేధించారు కాబట్టి. గిరిజన ప్రాంతాలలో గిరిజనేతర శివాయ జమాదారులు ఉన్నట్లయితే ఎల్టీఆర్ చట్టం మేరకు, భారత సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు నాన్ ట్రైబల్ శివాయ జమాదారులకు ప్రభుత్వం అసైన్మెంట్ పట్టాలు ఇవ్వటానికి చట్టపరంగా వీల్లేదు. మాకు పట్టా భూమి ఉంది, నిన్న మొన్నటి వరకు కూడా అది రికార్డులో కూడా పట్టానే చూపించింది, పాస్ పుస్తకంలో పట్టానే ఉంది. కానీ ఇటీవల ఇచ్చిన కొత్త పాస్ పుస్తకాలలో సీలింగ్ పట్టాను రాశారు, దీన్ని నిషేధిత జాబితాలో పెట్టారు, సరి చేసుకోవటం ఎలా అని అడుగుతున్నారు. ఇది చాలామందికి ఉన్న సమస్య. ఈ మధ్యకాలంలో ఇట్లాంటి ప్రశ్నలు చాలా వస్తున్నాయి. ఒకప్పుడు పట్టా ల్యాండ్ ఉందని, ఇప్పుడు అది సీలింగ్ పట్టా అని, అసైన్మెంట్ పట్టా అని, లేకపోతే భూదానం అని మరొక పేరు పెట్టి ఇప్పుడు దీన్ని నిషేధిత జాబితాలో చేర్చడం జరుగుతుంది. ఇందులో నిషేధిత జాబితాలో లేకుండా కేవలం మీ రికార్డులో మాత్రమే పట్టా కాస్త సీలింగ్ పట్టానో అసైన్మెంట్ పట్టానో ఇంకో రకంగా మారిపోయి ఉన్నట్లయితే, అది తెలంగాణలో అయితే చేంజ్ ఆఫ్ క్లాసిఫికేషన్ సవరణ కోసం జిల్లా కలెక్టర్కు ధరణి పోర్టల్ ద్వారా దరఖాస్తు పెట్టుకొని సవరించడానికి అవకాశం ఉంది. ఒకవేళ అది నిషేధిత జాబితాలో కూడా చేరిపోయి ఉంటే ముందు నిషేధిత జాబితాని సవరించుకోవాలి. నిషేధిత జాబితా సవరించే అధికారాన్ని కూడా ఇప్పుడు మళ్ళీ కలెక్టర్లకే ఇచ్చారు. కలెక్టర్లకి దరఖాస్తు పెట్టుకొని మీ భూమిని నిషేధిత జాబితాలో తొలగించిన తర్వాత రెవెన్యూ రికార్డుల కరెక్షన్ చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. సీలింగ్ పట్టాన్ని పెట్టారు కాబట్టి ఒకసారి ఆర్డీఓ కార్యాలయంలో సీలింగ్ భూముల వివరాలు అడిగి తీసుకోండి. ఆ రెవెన్యూ గ్రామంలో ఏ ఏ సర్వే నెంబర్లో సీలింగ్ భూమి ఉంది, మీ సర్వే నెంబర్లో సీలింగ్ భూమి ఉందా లేదా అనే వివరణ తీసుకోండి. ఒకవేళ సీలింగ్ భూమి లేదు అని కనుక సమాధానం వచ్చినట్లయితే మీరు ప్రొహిబిటెడ్ లిస్ట్ నుంచి తొలగించడానికి ఉపయోగపడుతుంది. ఆ తర్వాత పట్టాలు కూడా కరెక్షన్ చేయించుకోవడానికి అవకాశం ఉంది. మరొక ప్రశ్న, మేము 60 ఏండ్లుగా భూమి సాగు చేసుకుంటున్నాము, ఇది ప్రభుత్వ భూమి, దానికి ఏం పట్టా లేదు. ఇప్పుడు ఈ భూమిని ప్రభుత్వం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది, ప్రజా ప్రయోజనాల కోసం అవసరం అని చెప్పి, మాకు న్యాయం జరుగుతుందా, మేము పట్టా పొందడానికి అవకాశం ఉందా అని అడుగుతున్నారు.
ఎవరైనా సరే ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే వారు గనక భూమి లేని పేదలై ఆ భూమి అసైన్మెంట్ చేయదగ్గ భూమి అయినట్లయితే, ఆంధ్రప్రదేశ్లో అయితే బిఎస్ఓస్ ప్రకారము, తెలంగాణలో అయితే లావణి నియమాల ప్రకారము అసైన్మెంట్ పట్టా పొందడానికి అర్హత ఉంటుంది. మీరు అలా దరఖాస్తు పెట్టుకొని ఉండాలి. ఇప్పటికి కూడా దరఖాస్తు పెట్టుకోండి. ఒకవేళ మీరు భూమి లేని పేదలు కాకపోయినా, ఆ భూమి అసైన్మెంట్ చేయదగ్గ భూమి కాకపోయినా సరే మీకు ఆ పట్టా వచ్చే అవకాశం లేదు. ఇక ప్రభుత్వం తీసుకున్నప్పుడు పాత చట్టాల మేరకైతే, ఇంతకు మునుపున్న భూసేకరణ చట్టాల మేరకైతే భూ యజమానికి మాత్రమే నష్టపరిహారం వచ్చేది. కానీ కొత్త భూసేకరణ చట్ట ప్రకారము భూమి మీద ఆధారపడే వ్యక్తులకు కూడా ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇన్ని ఏళ్ళుగా ఆ భూమిని మీరు ఆధారపడి జీవిస్తున్నారు. ప్రభుత్వం దీన్ని భూసేకరణ కింద లేదా మరొక మార్గంలో తను స్వాధీనం చేసుకుని ఇతర అవసరాలకు వాడినట్లయితే నష్టపరిహారం కోసం కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చు. మీ భూములకు సంబంధించి, ముఖ్యంగా వ్యవసాయ భూములకు సంబంధించిన ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే మీరు రాసి పంపండి. మన నేలతల్లి కార్యక్రమం ద్వారా వాటికి సమాధానాలు ఇచ్చే ప్రయత్నం నేను చేస్తాను. మీ భూ సమస్యలు రాసి పంపించాల్సిన నంబరు 9000222674, 9000222674. ఈ నంబర్కి కనుక మీ భూ సమస్యలు రాసి పంపినట్లయితే వాటికి మన నేలతల్లి కార్యక్రమం ద్వారా సమాధానాలు అందించే ప్రయత్నం చేస్తాం.